కడప అన్నమయ్య జిల్లా గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై జరిగిన దాడి ఘటనపై AP deputy CM Pawan Kalyan స్పందించారు. ఈ దాడి ఘటనను ప్రభుత్వం తీవ్రంగా పరిగణిస్తుంది. ఈ దాడికి పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. విధి నిర్వహణలో ఉన్న జవహర్ బాబుపై వైసీపీ నేత దాడి చేయడం అప్రజాస్వామిక చర్య అని మండిపడ్డారు. ఇటువంటి దౌర్జన్యాలకు, రౌడీ చర్యలకు కూటమి ప్రభుత్వంలో తావులేదని pawan kalyan తేల్చి చెప్పారు. ఎంపీడీఓపై జరిగిన దాడి గురించి అధికారులతో pawan kalyan చర్చించారు. దాడికి కారణమైన నిందితులను కఠినంగా శిక్షించాలని, బాధిత ఎంపీడీఓకు మెరుగైన వైద్యం అందించాలని అధికారులను pawan kalyan ఆదేశించారు. ఎంపీడీఓకు ఆయన కుటుంబానికి ధైర్యం చెప్పాలని సూచించారు. జవహర్ బాబుపై జరిగిన దాడి చేసిన వారిపై రాజ్యాంగం పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఏమాత్రం గౌరవం లేదని అర్థమవుతుందన్నారు. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవడం ద్వారా బలమైన సంకేతం ఇవ్వాలని pawan kalyan స్పష్టం చేశారు. మండల పరిషత్ కార్యాలయంలో చోటు చేసుకున్న దాడిపై విచారణ చేయడంతో పాటు ఎంపీడీఓ ఆరోగ్యం గురించి నివేదిక ఇవ్వాలని పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ కమిషన్ను డిప్యూటీ సీఎం pawan kalyan ఆదేశించారు. మరోవైపు శనివారం వైసీపీ నేతల దాడిలో గాయపడిన ఎంపీడీఓను pawan kalyan పరామర్శించనున్నారు. కడప రిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబును పరామర్శించనున్నారు pawan kalyan. అధికారులతో పాటు ఆయన కుటుంబానికి pawan kalyan ధైర్యం చెప్పనున్నారు. అసలేం జరిగిందంటే, గాలివీడు ఎంపీడీఓ జవహర్ బాబుపై వైఎస్ఆర్సీపీ నేత సుదర్శన్ రెడ్డి, ఆయన అనుచరులు తీవ్రంగా దాడి చేశారు. గాలివీడు ఎంపీపీ పద్మావతమ్మ కుమారుడు సుదర్శన్ రెడ్డి దాడికి పాల్పడినట్లు ఎంపీడీఓ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదు చేశారు. చాంబర్లో ఉన్న తన వద్దకు సుదర్శన్ రెడ్డి వచ్చి ఎంపీపీ గది తాళాలు ఇవ్వాలని అడిగారని ఎంపీడీఓ జవహర్ బాబు తెలిపారు. ఎంపీపీ లేకుండా తాళాలు ఇవ్వడం కుదరదని చెప్పడంతో దాడి చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. సుదర్శన్, అతని అనుచరులు విచక్షణారహితంగా కొట్టారని వాపోయారు.